Hi viewers, welcome to our channel Shadruchulu by Kiran. గోవులు, మరి గోవులను సంరక్షించడం అనేది మన హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా ఒక విషయం అన్నమాట. అలాంటి ఈ గోశాలలో మరి ఈరోజు మన వీడియోలో బాపట్లలోని శ్రీ మహర్షి ఆశ్రమం గోశాలలో జరిగినటువంటి కార్తీక వన సమారాధన, అలాగే సంపత్ గణపతి కళ్యాణము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు షేర్ చేసుకుంటాను. వాటితో పాటుగా మరి కార్తీక వనభోజనాలు అసలు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనే విషయం గురువుగారి మాటల ద్వారా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఎందుకంటే ఈ రోజుల్లో కార్తీక వనభోజనాలు అనగానే ఒక కళ్యాణ మండపంలోనో లేదా ఒక రెస్టారెంట్లోనో ఇట్లా మనం తింటున్నారు, కానీ అసలు దాని వెనుక ఉన్నటువంటి విషయం ఏమిటి అనేది చాలామందికి తెలియదనమాట.
ఎలా వెళ్తున్నాయి వరుసగా. అదే రౌండ్ వేసింది.
కాబట్టి మరి ఈరోజు ఆ విషయాన్ని కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాము. మరి ముందుగా ఆ స్వామివారి కళ్యాణం అంటే తలంబ్రాలు పోయటం దగ్గర నుంచి నేను కళ్యాణంకి సంబంధించి చూపిస్తానండి. ఆ తరువాత మరి కార్తీక వనభోజనాల గురించి మనం తెలుసుకుందాము. కాబట్టి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు కూడా చూడండి. ఎన్నో మంచి విషయాలైతే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము.
ఇవాళ భర్త మీద ఉప్పును ఊదకూడదు, భార్య మీద ఉప్పును ఊదకూడదు. ఎప్పుడు ఊదుతాం మనకి అంటే ఏమవుతుంది? ఏమవుతుంది? ఉప్పును ఊదితే ఆ ఉన్న మట్టి పోతుంది కదా, లేదా మనం కూర్చొని పక్కగా పక్కకి వెళ్ళిపోతుంది. అలాగే మన జీవితంలో మంచి కూడా పక్కకి కొన్ని కొన్ని పనులు చేయకూడదు. అది అక్కడ మంచి చేయాలి. చేయాల్సిన పని ఏదో ఉంటే మళ్ళీ మన్నాడు పెళ్ళి అయిన తర్వాత మన్నాడు ఒక కార్యక్రమం పెట్టండి. ఈ ఉద్యోగ తత్వం ఉన్నవి అర్థమైందా? ఆడపిల్ల మా అమ్మాయికి దాన్ని చేసి తలంబ్రాలు చింపి వాటి వాటి మధ్యలోంచి మన అడవు భార్యాభర్తల మధ్యలో నుంచి కానీ, స్నేహం చేస్తున్న ఇద్దరి మధ్యలో నుంచి కానీ, ఇక్కడ మంత్రం చదువుతున్నప్పుడు ఇక్కడ వింటున్న వాళ్ళ మధ్యలో నుంచి కానీ, ఇట్లా ఇలా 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 అనుకోండి, అది కట్ అయినట్టు, ఆ మంత్రం కూడా కట్ అయినట్టు. ఇంకా ఎన్ని చెప్పినా ఏం లేదు. దానివల్ల ఏంటి, కట్ చేస్తున్న పాపం మీకు అది రాకూడదని మా తను నేను అరుస్తుంటా. అలా మీరు ఎందుకు రావాలి? పాపం మంచి కోసం వచ్చారు కదా, మీరు ఏదో ఇక్కడ విని మంచి తెలుసుకొని మంచి చేయాలని వచ్చారు. మీరు వచ్చినప్పుడు ఆ చెడు వస్తే అర్థమవుతుందా? ఆ చెడు వచ్చినప్పుడు ఏమవుతుంది? ఆ మంత్రం దగ్గర ఇది కట్ చేసినప్పుడు ఆ ఫలితం మీరు పొందలేదు అనుకోండి, ప్రయోజనం ఏంది? అందుకని నేను కొద్దిగా ఈ పనులు, ఈ దేవతా వృక్షాలు, దేవతల గురించి హోమాలు కళ్యాణం చేసిన నేను కొద్దిగా సీరియస్ ఉంటా కారణం. ఎందుకంటే మీ ఆడవాళ్ళకి మహా తెలివి గలవాళ్ళు, ఏముంది లేని కూడా వెళ్ళిపోతారు, ఏముంది లేని మళ్ళీ వచ్చేస్తారు. ఏం లేదు కదా, మరి ఉంది కదా వెళ్ళిపోతాం, ఏం లేదనుకో మళ్ళీ తిరిగి వస్తాం, ఇక్కడ ఏం లేదు అనుకుంటాం కదా. అట్లా కాకుండా ఏది ఉందా అని వెళ్ళిన దానికి చూసు ఎందుకు చేసుకోవాలి, ఆ వన సమారాధన ఎలా ఉండాలి అనేది ఋషులు రాసి ఇచ్చారు మనకి. నేను చెప్పేది కాదు, ఋషులు ఇచ్చారు మనకి. పూర్వీకులు మనం చేసాం, మనం పుట్టాం. మన పిల్లలకి మనం చెప్పట్లా. చెప్పబోయేటికి ఏంటంటే ఐస్ క్రీములు పెడుతున్నాం, మిల్లులు తయారు చేసి పెడుతున్నాం, ఏమండి బజార్ నుంచి జాంగిరీలు అవి తెచ్చి పెడుతున్నాం, అవునా? వంకాయ కూర వేసుకో తింటున్నాం. వంకాయ లేదండి కార్తీక మాసంలో, వంకాయ లేదు, గుర్తుపెట్టుకోండి. లేదు. మరి కార్తీక మాసంలో ఒక చెట్టు మొత్తాన్ని తింటాం అన్నమాట. నాన్న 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 ఒక చెట్టుని మనం తినాలి. అదేంటండి పంతులు గారు మీరు చెట్టు అంటారు, చెట్టుని తినేది ఎట్లా తింటాం అంటారు. అంటే కార్తీక మాసంలో ఒక కాయ, ఒక దుంప, ఒక పువ్వు, ఒక ఆకు, ఇవి కూడా ఈ వాతావరణానికి అనుగుణంగానే ఋషులు మనకు ఒకటి తయారు చేసి ఇచ్చారు. ఏం తినాలి? అవిసాకు కూర. అవిసాకు కూర తిన్నవాళ్ళు ఎవరు చేత నాదే కనుక ఇంతమందిలో ఒక ఆమె తింటుందని చెప్పింది. నేను కొంత ఉంటాయి లేండి, అవన్నీ మనమే పట్టించుకోదు. అవిసాకు కూర సైన్స్ ప్రకారం అవిసాకు తింటే బాడీలో ఎలాంటి దోషాన్నైనా హరింపజేయగలరు, అంత ఫైబర్ అట. ఫైబర్ గుణం ఉంటే ఏమవుతుంది? ఏ నొప్పులు ఉండవు, ఆహార జీర్ణక్రియ బాగుంటుంది. రెండోది అన్నిటికంటే ముఖ్యం గ్యాస్ట్రిక్ ట్రబులే రాదు. అలాంటి దాన్ని ఎలా చేసి పెట్టాలో ఋషులు చెప్పారు. రెండోది ఈ కార్తీక మాసంలో పైత్యపు గుణం ఉంటుంది మనకి, అంటే లోపల ఉన్న పైత్యం బయటకు వస్తుంది. దానికి విరుగుడుగా మనకి చింతకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, గుమ్మడికాయ పులుసు, నేతి బీరకాయ ఉంటుంది, బీరకాయలో నేతి బీరకాయ ఉంటుంది. ఆ నేతి బీరకాయ పచ్చడో కూర వేసుకొని తినాలి. వీటితో రెండు మూడు కలుపుకొని తినాలి. ఇప్పుడు మనకి పూలు వచ్చినాయి, కాయలు వచ్చినాయి, ఆకులు వచ్చినాయి, కందలు దుంప తినాలి. కాబట్టి మీకు తెలుసో తెలీదో, మీ అందరి పెళ్ళిళ్ళైనా అవనవాళ్ళు ఎవరో చేశారు మరి మీరందరూ పెళ్ళిళ్ళైన వాళ్ళకి మీ యొక్క అత్తగారింటికి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో ఏమి ఇచ్చారు మీరు?
కంద పిలకిస్తారు.
ఏమి ఇచ్చారు?
కంద
కంద పిల్లకి ఇచ్చిన ఇవ్వని వాళ్ళు ఎవరు ఉన్నారా? కంద పిల్లకి ఇవ్వని వాళ్ళు ఉన్నారా? కంద పిల్లకి అంత గొప్ప. అమ్మాయికి ఇచ్చిన బంగారం ఎంత పెట్టారు, వెనక కట్నాలు ఎంత ఇచ్చారు అనేది అసలు అడగకూడదండి. ఇస్తే ఇస్తారు, లేకపోతే కంద దుంప పిల్లకు ఉందా లేదా అడగాలి. అది ఇస్తే తీసుకొని వెళ్ళాలి. ఆ ఇంట్లోకి వెళ్ళారు మీరు, ఆ కందని ఏం చేశారండి? ఉందని కంద పిల్లక కంద పిల్లక అన్నారు, ఏం చేశారు?
వండుకొని
దాన్ని మీ యొక్క అత్తగారింట్లో బాగా మొలకెత్తించాలి. అదేనా? ఆ కంద దుంప నాలుగు దుంపలు వస్తే మీ అత్తగారికి మీ మీ మీద ఎంత ప్రేమ ఉంటుందో తెలుసా? బంగారం పెట్టుకొచ్చినా ఉండదు. అత్తగారికి బాగా తెలుసు, నా కోడ అంత మంచిది, నా కోడ అంత మంచిది. అసలు మీ ఆయన ఉన్నాడు చూసావా, నిన్ను ఒక్క మాట అంటు, నువ్వు మీ ఆయన అనాల్సిన కానీ నిన్ను ఒక్క మాట కూడా అంటు, అంత ఉంటుంది ఆ కంద. కానీ ఇప్పటికన్నా మీ పిల్లలు పెళ్లి చేయాలనుకుంటే కంద దుంప తీసుకెళ్ళి జాగ్రత్త మీ అత్తగారింట్లో పెట్టే కుండీలో ఒక దుంప నాలుగు దుంపలు అవుతే నీ దుంప ఇప్పుడు బాగుంటుంది అని. ఏంటండి ఇంత శాస్త్రం ఇచ్చారంటే ఋషులు. ఆ ఋషులు ఎక్కడ ఉన్నారు తెలుసా మీకు? ఇంత శాస్త్రం ఇచ్చిన ఋషులు చూసారా మీరు ఎప్పుడన్నా? చూసారా? అయ్యో పాపం, చూడరా? మన దగ్గర ఉన్నారు. అదిగో ఆ యాగశాల చుట్టూ ఉన్న ఋషులు రోజు వాళ్ళు కాళ్ళు పట్టుకోండి, మీ తాతగారు ఖచ్చితంగా నీ మాట వింటారు. మీకందరు గోత్రాలు ఉన్నాయా? గోత్రం లేదా? ఉందా? ఉందా లేదా? గోత్రాలు ఉంటే అక్కడ సప్త ఋషులు ఉన్నారు. ఆ యాగశాల ఉన్న సప్త ఋషులే మీ తాతలు, ఇంకెక్కడా కాదు. ఇక్కడ ఉన్నది మానసాది. మానసాది మనకి తొమ్మిది దోషాలు ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి. మంచో చెడ్డో దోషం మాత్రం ఉంటుంది.
ప్లేట్.
దోషం లేకపోతే మంచు, ఈ రెండు ఉంటాయి. కాలసర్ప దోషాలు అనడానికి అమ్మ అక్కడ ఉంది. మనకి కావాల్సిన దేవతా వృక్షాలు సృష్టించవన్నీ ఇక్కడ ఉన్నాయి. వీటన్నిటి మధ్యలో భోజనం చేస్తున్నాం కనుక భోజనం వడ్డించేవాడు కానీ భోజనం చేసేవాడు కూడా చాలా ఒక్క మెతుకులో కూడా కింద పడేయకూడదు. అన్ని ఇస్తరందరూ తీసుకోవాలి. వడ్డించేవాడు ఎక్కువ వేసినా వాళ్ళకే పాపం, ఎందుకంటే వాడు వచ్చి వడ్డించిన పారేశారు కనుక మీరు పారేస్తారు. ఇవాళ మీకు షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, ఇంకో రోగం ఉన్నా భయపడద్దు. ఓం నమః శివాయ మొత్తం నోట్లో వేసుకోండి. ఒక గ్లాసు నీళ్ళు తాగు. ఏం తాగమన్నాను? ఒక గ్లాసు నీళ్ళు తాగమన్నాను. బట్ ఏదో అనుకుంటు నీళ్ళు తాగు. నీళ్ళు తాగితే చక్కగా మీకు అది లోపలికి వెళ్తుంది, దాని పని అది చేసుకుంటే మీకు అరిగిపోతుంది, ఆరోగ్యంగా ఉంటారు. చక్కగా ఇవాళ కళ్యాణం చేసుకుంటాం. ఇప్పుడు వన కళ్యాణానికి వెళ్ళాం కదండి. వన కళ్యాణంలో ఆ శివ పరమాత్ముడు అంటే మన మహర్షి ఆశ్రమ గోశాల వారు ఆ భార్యాభర్తలు ముగ్గురు ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా మన దగ్గర, వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి కదా. మరి అడవిలో తిరిగే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి కదా. ఆ అడవి తిరిగేదానికి అక్కడ స్వామివారు అక్కడ నాగసర్పం కాపాడుతుంది చూడండి, దాంట్లో కూడా నవగ్రహాలతో ఉన్నట్టు ఉంటుంది. చాలా గొప్ప. అది దర్శించుకుంటే మనకి కుజ దోషాలు ఉండవు. పెళ్లి కాని వాడు పెళ్లి అయిపోతుంది.
దాని లోపల వేరు, ఆ వేరు నాకు సంబంధమైనది. ఆ తర్వాత ఈ రెండు కర్రలు మీకు ఎర్రచందనంతో చేసింది. ఇక్కడ ఎర్రచందనం చెట్టున్నాయి, ఎర్రచందనంతో చేసింది. ఎర్రచందనంతో చేసి కర్రలు మనం పట్టుకోగలిగితే మనకి గ్రహణ దోషాలు అనేవి ఉండవు. అందుకని ఈ యొక్క స్వామివారికి మనం ఏమిస్తామని రుద్రాక్షలు ఇద్దాం. మంచిది కదా రుద్రాక్ష స్వామివారి మన ఆభరణాలు. ఇది ఐదు ముఖం రుద్రాక్ష, ఇది ఆరు ముఖం రుద్రాక్ష, ఇది గణపతి రుద్రాక్ష, ఇది స్ఫటికమాల. ఇది ఆరు ముఖం రుద్రాక్షతో ఇదిగో చూడండి స్వామివారి యొక్క యంత్రము మరియు గణపతి, లక్ష్మి, సరస్వతి. అంటే ఈడే కదా మనకు కావాల్సిన సిద్ధి బుద్ధి ఏమవుతుంది. ఇది ఇంకోటి, ఇది గురుముఖం. ఈ దీంట్లో మనకి గురువు సంపదలు ఇచ్చేవాడు దక్షిణామూర్తి, గురుగ్రహానికి సంబంధించిన యంత్రం. ఇది ఎప్పుడో పురాతన కాలంలో స్ఫటికం అంటే ఇది ఉండాలి, పగడం అంటే ఇది ఉండాలి. ఇదే కుజ దోషాలు పోయి అమ్మకి బాగా జరిగేదానికి ఇది. ఇలా ఈ మాలల్ని మనం సమర్పిస్తాం.
నమః పార్వతీపతయే.
బాబాయ్
అర్థం కావట్లేదు.
మంచి వాళ్ళు వాళ్ళిద్దరు పట్టుకున్నారు. నేను అన్ని మీకు చూపించే వేస్తాను, చక్కగా మీరు వేస్తున్నట్టుగా భావించండి. నాకు ఆలస్యమైన ఇబ్బంది లేదు, కానీ మీరందరూ చక్కగా తెలుసుకోవాలనే ఉద్దేశంలో నాకు
ఓం హిరణ్యహారకేయూరాగదేవేణ ముక్కడే సుహారం మోక్ష కృష్ణ గృహాణ జనార్దన శ్రీ లక్ష్మీ గణపతయ సిద్ధి సంపద గణపతి దేవతాభ్యో నమః. ఆభరణాన్ని సమర్పయామి.
ఒక శాస్త్రయుక్తంగా తయారు చేసిందే నవనాగులు అంటాం కదండి. ఏమండి, ఇక్కడ సప్త ఋషుల యొక్క తత్వంతో ఆ స్వామివారిని మనం సమర్పిస్తున్నాం. అంటే మనలో ఉన్న ఈ నాగ దోషాలు ఏమైనా ఉంటే పోవటానికి ఇది మనం సమర్పించుకుంటున్నాం.
ఓం నమో సర్వేభ్యో ఏ పేజ నమో ఏ అంతరిక్షే సర్పేభ్యో నమః. సర్ప ఆభరణం సమర్పయామి.
వ్యవహారే పూజయామి గణనాయకా పుష్పమాలాం సమర్పయామి.
స్వామివారికి మన వాళ్ళే, మా గణపతి పరివార కార్యకర్తలే ఇవి తయారు చేసింది.
కొద్దిగా
బయట నుంచి కొనుక్కోరా, పూలు కొనుక్కొచ్చుకున్నాం. పూలమాలలు తయారు చేసింది మాత్రం మన వాళ్ళు. ఇక్కడ అన్ని విషయాల్లో మన వాళ్ళే, వంట కూడా మన వాళ్ళే దగ్గర ఉండి పర్యవేక్షణ చేస్తారు. ఎందుకంటే ఇవన్నీ నేర్పుతాం. చాలా మంది మన నన్ను భావనాసకుడు కనపడ్డారు. ఏమమ్మా ఏంటని అడిగితే ఒక ఆయన అడుగుతున్నాడు, భావనాసకుడు ఒక అర్చకుడు, ఎందుకు అక్కడ గణపతి పరివారం దగ్గరికి వెళ్ళి అక్కడ ఏం చేస్తుంటారు? మాకు అన్ని విషయాలు తెలుస్తుంటాయండి, అందుకని వెళ్తుంటాం అక్కడికంటే. అట్లాగే మనం ఇవన్నీ కూడా మాలలు ఎలా కట్టాలని కూడా మన వాళ్ళ కార్యకర్తలు చక్కగా కూర్చొని ఈ అలంకరణ మొత్తం కూడా వాళ్ళే చేసింది. తల్లో అప్పుడప్పుడు పూలు పెట్టుకోండి.
మల్లికార్జునగంధీని మాలత్యాదీనే ప్రభో మయా హృతాని పూజార్థం పుష్పాణి ప్రతిగృహ్యతాం. హర నమః పార్వతీ బోలో గణేష్ మహారాజ్ కి, సంపత్ గణపతి భగవాన్ కి, సంపత్ గణపతి భగవాన్ కి, సంపత్ గణపతి భగవాన్ కి. శ్రీ సిద్ధి బుద్ధి
మనం తీసుకోవాల్సింది
దీన్ని కంఠమాల అంటారు.
మనం తీసుకోవాల్సింది.
చక్కగా స్వామివారి కళ్యాణం చేసుకున్నాం. పూలమాల కూడా చేశాం కదా. చక్కగా కళ్ళతో చూడండి, ఏం చూడవాకండి.
దూరం నుంచి
సమర్పయామి. నైవేద్యం నివేదయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం
అవును, చదువుతా ఉంటే చదువుతా
తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. కర్పూర నీరాజనం దర్శయామి. ఓం శోణేభ్యో
వెళ్ళవే అక్కడికి ఏమన్నా ఉంటే.
వెళ్ళకూడదని చెప్పినప్పుడు వెళ్ళకూడదు, వెళ్ళకూడదని చెప్పినప్పుడు వద్దు వద్దు.
చక్కగా మనం ఏవైతే కార్తీక మాసంలో దీపానికి ప్రాముఖ్యత ఇస్తున్నాము కనుక మమ అని కూడా అనుకో. ఇది ఎందుకు అనుకోవాలి? శత్రువు అంటే ఎవరు? మనం మనం శత్రువులమా? మన యొక్క ఆకారం మన శత్రువు, మన ఆభరణం మన శత్రువు, మన ఇల్లు మన శత్రువు, మన యొక్క పక్కన ఉన్నట్టు ఎందుకని చెప్పండి? ఈర్ష్య, ద్వేషము, ఇవే శత్రువు కదా. అట్టుంటే కదా అబద్ధాలు చెప్పేది, అట్టుంటే కదా కోపాలు, అట్టుంటే కొట్టుకునేది. అవునా కదా? మిగతా ఉంటాయా? మనం ఏం లేదనుకోండి. అందుకని ఏం చేస్తారు? నాకు సాధువు చూడండి, ఏమి లేకుండా తిరుగుతుంటారు. మనం మనం అక్కడికి వెళ్ళగానే ఏం చేస్తాం? కాళ్ళ మీద పడి కాళ్ళ మీద పడి ఏం చేస్తాం? వాళ్ళ యొక్క నడవంగానే ఇసుక తీసుకుని మొహం రాసుకుంటాం. మరి ఇప్పుడు రాసుకోరు కదా, మరి వాళ్ళకి ఏం లేదు కదా అసలు, బూడిద రాసుకోలేదు కదా. మరి ఇంత బంగారం వేసుకొని ఒంటి నిండా వేసుకొని వెళ్తుంటే మనం రాసుకోమే. చూడండి ఎంత గొప్ప మనసు మనకి. మనందరికీ చాలా గొప్ప మనసు, మీకు తెలియదు అక్కడ, అది అర్థం చేసుకోలేకపోయినా. నాగసాధుకి గుడ్డలే లేకుండా రోడ్డు మీద వెళ్తుంటే ఆ బడి ఆయన కూడా మనలాగా స్నానం చేస్తాను వస్తే లక్షల మంది ఆయన దాటని కిందకి దండం పెట్టుకుని చూస్తుంటారు, రాసుకుంటూ రాసుకుంటా ఇసుక. బంగారం ఆభరణాలన్నీ వేసుకొని రోడ్డు మీద వెళ్తుంటే వాడు వీటితో పెట్టుకుని ఆయన ఒక్కడే చూస్తాడు. అందుకనే బంగారం బలి కోరుతుంది ఏమన్నారు? కనుక అత్త ఇప్పుడు బంగారం కోడల ముందు పెట్టుకోవాలి. కోడలకి ఇవ్వండి, లేకపోతే నా కోట్లు అడుగుకోండి. నేను వెళ్తుంటే పంతులు గారు పంతులు గారు నాకు గొడవ. అనగానే ఏమనుకుంటున్నారు ఆ కోడలు? అత్త తర్వాత ఏదన్నా తొందరగా పోతే బాగుంది. వీటన్నిటినీ అధిగమించి మనం జ్ఞానంతో ఉండటానికి దీపాలు వెలిగిస్తాం. ఆ దీపాలు ఎలా ఇస్తామంటే జ్యోతి స్వరూపం, అదే ఆత్మ. జ్యోతి స్వరూపమే ఆత్మ. అయ్యప్పగా జ్యోతి, శివుడు కూడా జ్యోతే, లలితా పరమేశ్వరు కూడా జ్యోతే, నారసింహుడు కూడా జ్యోతి. వీళ్ళందరికీ మూడు కళ్ళు ఉంటాయి. మీరు మూడు కళ్ళు ఉన్నవాడు ఎవరు అనగానే ఏం చెప్తారు? శివుడు అంటారు. నారసింహుడు కూడా మూడు కళ్ళు ఉంటాయి. ఏమండి? అంతేకాదు మన అమ్మల కన్నా అమ్మమ్మ ఆమెకు మూడు ఉంటాయి. దీనికి ఒక శ్లోకం ఉంది. అదిగో మా భట్టు గారు అన్నయ్య, ఆయన తిరుమలమ్మ ఎంఈ సంస్కృత పండిట్, ఆయన కొద్దిగా దీనికి మూలాధారం ఇవన్నీ మూడు కళ్ళు ఉన్న అమ్మలే. ఆయన కనుక మూడో కన్ను ఎవరికి ఉందండి ఇప్పుడు? అయ్యప్ప ఎవరికి ఉంది? మూడు కళ్ళు ఎవరికి ఉన్నాయి? శివుడికి ఉంది. ఇంకోటికి నాలుగు, మూడు.
అమ్మవారికి.
కనుక మీరందరూ లలితా పరమేశ్వరు కాదా? అప్పుడప్పుడు మీకు కోపం వస్తుంది, మూడో కన్ను విడుస్తారు. తర్వాత కోపమే రాదు. అలాంటి అమ్మ కనుక మానవుడికి కూడా మూడో కన్ను ఉంది. అందుకని అక్కడ శివుని చూపించారు. ఏమీ లేదు, వెళ్తాను రా అక్కడికి, అదే నా రూలు, నాకు మూడు కళ్ళు ఉందని శివుడు చెప్పాడు. ఏంటి ఈ అమ్మాయి ఏం చెప్పింది తెలుసా? నాకు మూడు కళ్ళు ఉన్నాయి, ఎవరైనా తల్లిగా నేను చూడాల్సిందే మిమ్మల్ని. నాలుగోది నారసింహుడు, నరుడు
సింహం.
మృగం రెండు కలిసే ఉంటాం కనుక వీటన్నిటి వదులుకోకండి. ఇవన్నీ కలిపి ఉన్నవాడికి మూడో కన్ను శాంతంగా ఉంటుంది. ఇవన్నీ ఉన్నవాడికి మూడో కన్ను శాంతంగా ఉంటుంది. శాంతం అంటే చక్కగా అందరు బాగుండాలి, నేను బాగుండాలి, నేను వంట చేసిన తిందాం, నేను నేను చేసిన తర్వాత వంట చేద్దాం, నా వంట అయిపోయింది నేను వచ్చా కదా అని పని అయిపోతే రెండు గంటలకు వెళ్ళిపోయాను అనుకోండి, వాడికి ఏం ఉండదు. అందుకని మనం ఏం చేస్తామంటే ఈ యొక్క దీపారాధన ద్వారా స్వామి వారికి ఆ యొక్క ఆభరణాలు మీకు ఇక్కడ చూడండి, నువ్వు అరటి చెట్టు కట్టారా, కింద నెమలి పెట్టారా, అక్కడ దాంట్లో కామధేనులు పెట్టారా, ఆ పూలు, ఇవన్నీ దేవతారత్నాలు పెట్టి వన కళ్యాణం చేస్తాం. ఈ వన కళ్యాణానికి ఇప్పుడు మనం దీపారాధన, మన వాడు ఒక్కొక్కడు ఒక దీపం వెలిగించి చూపిస్తారు. కార్యకర్తలు కార్యకర్తలందరూ కూడా ఒక్కడొక్కడు ఒక దీపం, ఆ దీపం యొక్క ప్రాముఖ్యత. వంశీ ఫస్ట్ ఏంటి అక్కడ దాంతో నేను చూస్తాను, దాంట్లో చేసింది కూడా మనం పొందాలి కదా, వాడు ఒక్కడికి వస్తే కాదు కదా అని. అక్కడ ముందు ఏంటి వెలిగించాం?
నిల్వదం.
రెడీయా?
ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ క్రియాయుధం త్రిజన్మపాపసంహారం ఏకబిల్వం శివార్పణం.
త్రిగుణాకారం త్రినేత్రం చ క్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఓం నమః శివాయ. నా నా సెల్లేదమ్మా, అంతే, పక్కన పెట్టు, దాని కింద పెట్టు.
తర్వాత
నమో సర్పేభ్యో ఏభ్యో పృథివీమనో ఏ అంతరిక్షే దివ్యేభ్యః సర్పేభ్యో నమః.
ఏకేశ పృథివీమనో ఏ అంతరిక్షే దివిజేభ్య సర్పేభ్యో యుదగం సర్పేభ్యో హవిరస్తు విష్ణోః ఆశ్లేషా ఏషామనుయంతి చేతః ఏ అంతరిక్షం పృథివీం క్షయంతి येन
ఆశ్లేషాయేషామనుయంతి ఏ అంతరిక్షం ఏ సర్పాసో
స్లోగా స్లోగా
సర్పాసోహవమాగమిష్టాः ఏ రోచనే సూర్యస్యాపి సర్పాः ఏ దివం దేవీ మనుసంచరంతి येषामाశ్లేషా అనుయంతి కామో తేభ్యః
ఏ రోచనే తేభ్యో మధుమజ్జుహోమి.
సిద్ధి బుద్ధి సమయ సంపద్గణపదేవతాభ్యో నమో నమః ఇతి సర్పహారతిం
భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
విద్మహే మహాద్యుతికరాయ ధీమహి భానో భాస్కర మార్తాండ చంద్ర రశ్మిదివాకర ఆయురారోగ్య ఐశ్వర్యం
ఆయురారోగ్యమైశ్వర్యం శ్రియం పుత్రాంచ దేహి
ఎవరు ఫోన్ చేశారు?
దేహి మే.
మే.
సిద్ధి బుద్ధి సమయ సంపద్గణపదేవతాభ్యో నమః.
రండి రండి
సూర్యహారతిం సమర్పయామి.
రండి, వాళ్ళు చూపిస్తారు, మీరు ఎదుగుతూ దేవుడు చూస్తారు. ఇప్పుడు మనం ఆమె చూపించేది సూర్యుడు, సూర్యగ్రహానికి సంబంధించిన
నమః సోమాయ చ రుద్రాయ చ నమః తామ్రాయ చ అరుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంద్రే చ
హర నమః
ఓం ఆప్యాయ సమేత దేవి స్వతస్రామ లక్ష్మీం భావాదిశ్య సంగతే చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యోర్జాయత. సిద్ధి బుద్ధి సంపద్గణపదేవతాభ్యో నమః. చంద్రహారతి సమర్పయామి. ఓం జాతవేదసే సురమామసో మమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదుర్గాన్ విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. సిద్ధి బుద్ధి సమ సంపద్గణపదేవతాభ్యో నమః. సింహహారతీం సమర్పయామి.
సింహం సింహం ఎవరుకుంది వాహనం? అబ్బా, వెరీ గుడ్.
ఓం
మెల్ల మెల్ల చెయ్యమైంది.
అశ్వపూర్వామహస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీ
ప్రబోధిని శ్రియం దేవీ
చెయ్యి అక్కడ పెట్టు,
మహత్వయే శ్రీర్మా
శ్రీర్మా
నీ కింద పెట్టి.
దేవీ జుషతాం.
ఇతి సిద్ధి
పెట్టి
సంపద్గణపతి దేవతాభ్యో నమః.
సిద్ధి ప్రతీం సమర్పయామి.
ధ్వజహారతిం దర్శయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నందిః ప్రచోదయాత్. సిద్ధి బుద్ధి సమేత
ఇక్కడ పెట్టడమ్మా,
నమః సోమాయ
సంపద్గణపతి దేవతాభ్యో
పెడితే వాడు చూస్తారు.
రుద్రాయ
నమస్తారుణాయ చారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే.
హర నమః పార్వతీపతయే హర హర
నంది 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 హారతి.
ఓం మానసాంబవారు
అదే నా అమ్మ నాగమ్మ
మహాదేవ్యై చ విద్మహే జగత్కారణపత్న్యై చ ధీమహి
ధీమహి తన్నో మానసా దేవి ప్రచోదయాత్.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇది జగత్ ఇది సిద్ధి బుద్ధి సమ సంపద్గర్భ దేవతాభ్యో నమో నమః.
చూపి
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఆమె నాగమ్మ వీడు చూపిస్తారు వాడు. ఈమె నాగమ్మ.
హిరణ్యపాత్రం మదో దదాతి తదవ్యవసానేతి ఏకదా బ్రహ్మణం హరతి.
మా వాళ్ళు కూడా నేను ఏం చేస్తా చూడరు, అది వాడు వచ్చారు చూస్తారు.
సిద్ధి బుద్ధి సమేత సంపద్గణపతి దేవతాభ్యో నమో నమః.
చూస్తే మీకు కూడా చూపిస్తారు.
వ్యాఘ్రహారతిం దర్శయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఓం
ఏకాచ మే దశ మే
నేర్చుకున్నా వదిలే
మే పంచమే సప్తశమే నవశమ ఏకాదశమే త్రయోదశ మే పంచదశ మే సప్తదశ మే నవదశ
పంచ మే సప్తచ మే నవచ మే ఏకాదశ మే త్రయోదశ మే పంచదశ మే సప్తదశ మే ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే
వింశతిశ్చ మే
బాబాయ్ బాబాయ్
పంచవింశతిశ్చ మే. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
పార్వతీపతయే.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవేనాతి భవే భవస్తమాం భవోద్భవాయ నమః.
తస్మై పంచమహూత ప్రత్యశృణోద స పంచహూతో భవతు పంచహూతో హవైనామైషः తం వా ఏతం పంచహూతకం సంతో పంచహోతేత్యాతిష్టతే పరోక్షేణ
పంచహూతో వైనామైషా తన్వా ఏవం పంచ పంచహోదేత్యాచక్షతే పరోక్షేణ పరోక్ష పురుషాయ వై దేవాః.
ఇది పంచహారతీం సమర్పయామి.
అవధాతారో అవధాతారో అవాయువనవదిశ్యో అవపశ్చాత్తాదో అవపురస్తాదో
అవోత్తరాత్తాద్ అవదక్షిణాత్తాద్
దక్షిణాత్తాదో అవచోర్ధ్వాత్తాదో సర్వతో మాం పాహి పాహి సమంతాత్.
సిద్ధిప్రదాయ సింధూరరజితాయ పుండ్రేక్షిత పాశాంకుశధరాయ ఓం శ్రీ సర్వజన సంరక్షకాయ సర్వలక్ష్మీప్రదాయ సర్వలోకశంకరణాయ సకల రాజమండలాన్మవశమాన యశమాన సకల భూత ప్రేత బ్రహ్మరాక్షిణి మోహిని భేతాల గ్రహశాకిని ఢాకిని విధ్వంసనం గురు గురు సకల విఘ్నాన్ విధ్వంసం.
దూరరచితాయ పుండ్రేక్షకరశూల పరపాశాంకుశధరాయ. విధ్వంసనం కురు గురు.
ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను చూడండి. వాళ్ళు ఇచ్చినటువంటి అన్ని హారతులు కూడా ఇక్కడ ఉన్నాయి అన్నమాట. నాగహారతి, త్రిశూలము, అలాగే నంది హారతి, మరి గజహారతి, ఇట్లా అన్ని రకాలు కూడా ఇక్కడైతే మళ్ళీ నేను పెట్టి చూపిస్తున్నాను.
ఇలా పెట్టి మీ ముందు కళ్యాణ పత్రికలు ఇస్తున్నాం మీ అందరికి. అది నేను కళ్యాణం జరిగింది, గో కళ్యాణం చేసుకుంటానికి మీ అందరిని ఆహ్వానిస్తున్నట్టు పత్రిక ఇస్తున్నాం. మీరు దయచేస్తే అన్నట్టు ఇది చేసుకుంటే మీ భాగ్యం కాదు, ఎన్నో చేసుకోవచ్చు. అది అర్థం చేసుకొని వినండి. కార్యకర్తలు కూడా ఎవరు మాట్లాడరు.
ఓం ధ్రువం తేనాజావరణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాపతి బ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
అందరూ ఇలా పట్టుకోండి, రెండు చేతులతో పట్టుకోండి, దేవుడిచ్చే రెండు చేతులు పట్టుకోండి.
ఏతద్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా శుభఫలావాప్తి.
గ్రహాణాం అత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. మనం ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరిని ఆహ్వానిస్తున్నాం. మహర్షి ఆశ్రమ గోశాలలో సంపత్ గణపతి పరివార ఆధ్వర్యంలో గో కళ్యాణోత్సవం చేసుకుంటున్నాం. ఈ గో కళ్యాణం మనం చేసుకునే దానికి వచ్చే నెల అంటే డిసెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది మనం పదిహేనో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి అంకురార్పణ, రక్షాబంధన పూజా కార్యక్రమం ఉంటుంది. పదహారో తారీఖు నాడు మనం మంగళవారం ఆ రోజు నవగ్రహ సహిత కామధేను గాయత్రి హోమం జరుగుతుంది. బుధవారం నాడు దేవతా తర్పణాలు, ఋషి తర్పణాలు, పితృ తర్పణాలు ఇవి ఇస్తాం. ఇచ్చి లక్ష్మీనారాయణ వ్రతం చేసుకుంటాం. ఏం చేస్తాం?
ఆ తర్వాత పద్దెనిమిదవ తారీఖు గురువారం నాడు పూర్ణాహుతి చేసుకొని శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర గో కళ్యాణోత్సవం చేసుకొని మహాప్రసాద వితరణ ఉంటుంది. చక్కగా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై దేవ కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటాం. గో కళ్యాణం చేయటం అంటే పూర్వజన్మ సుకృతమే, గుర్తుపెట్టుకోండి. ఇది సామాన్యంగా రాదు. అలాంటి ఫలితాన్ని మనం పొందాలని కోరుకుంటూ కార్యకర్తలు మీ అందరికీ కాగితాలు.
ఇక కళ్యాణము అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. నెక్స్ట్ మంత్ మరి గో కళ్యాణం కూడా జరుగుతుందని చెప్పి చెప్పారు. ఆ తర్వాత మరి భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారండి. చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ ప్రత్యేకంగా మానసాదేవి అమ్మవారు, అలాగే సప్త ఋషులు, మరి నాగపడిగలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. వీలైన వాళ్ళు తప్పకుండా మరి ఈ ఆశ్రమం అయితే విజిట్ చేయాలని ఆశిస్తున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన Shadruchulubykiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.